ఇటీవల పుణ్యక్షేత్రాల్లో వన్యప్రాణుల సంచారం ఎక్కువైంది. శ్రీశైలం మొదలు తిరుమల వరకు పలు పుణ్యక్షేత్రాల సమీపంలో చిరుతపులులు సంచరిస్తూ ఇటు భక్తులను అటు స్థానికులను తీవ్ర భయాందోళనకు గురిచేస్తున్నాయి. ఆహారం కోసం అడవులను వదిలి ఇలా జనావాసాల్లోకి చొరబడుతున్నాయి. తాజాగా శ్రీశైలంలో మరోసారి చిరుత సంచారం కలకలం రేపింది. పాతాళగంగ మార్గంలోని ఆలయ ఏఈఓ ఇంటి వద్ద చిరుత కనిపించింది. ఇంటి ప్రహరీ గోడపై చిరుత నడుచుకుంటూ వచ్చి కుక్కను ఎత్తుకెళ్లేందుకు ప్రయత్నించగా త్రుటిలో ఆ కుక్క తప్పించుకుంది. ఈ దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. మంగళవారం తెల్లవారుజామున పలు ఇళ్ల వద్ద చిరుతపులి సంచారం కనిపించింది. జనావాసాల్లో చిరుత సంచారంపై స్థానికులు భయాందోళనకు గురవుతున్నారు. సమాచారం అందుకున్న అటవీశాఖ అధికారులు ఘటనాస్థలికి చేరుకున్నారు. చిరుతను పట్టుకునేందుకు చర్యలు చేపట్టారు.